రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి రబీలో నాటుకోదగ్గ వరి రకాల గురించి తెలుసుకుందాం. అందులో KNM 12510 అనే రకం ఎలాంటి దిగుబడి ఇస్తుంది, పంటకాలం ఎంత, దీని వ్యాధి నిరోధక శక్తి ఏ ఏ వ్యాధులకి ఉంటుంది, అంటే తెగుళ్ళుకి ఉంటుంది అనే విషయం గురించి వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఈ KNM 12510 అనే రకం 135 రోజుల నుంచి 140 రోజుల పంట అండి. ఇది దీని యొక్క గింజ RNR 15048 అంటే షుగర్లెస్ని పోలి ఉంటుంది. ఈ వరి రకాన్ని మనం సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో నారు పోసుకొని విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుందండి. దృఢమైన కాండము, పొడవైన వెన్ను, అంటే ఎక్కువ గింజలుండే వెన్ను మనకి ఇది తీసి మంచి దిగుబడినిచ్చే రకం అండి. ఎకరానికి వచ్చేసరికి 50 నుంచి 60 బస్తాల వరకు ఈ రకం దిగుబడిని ఇస్తుంది. అన్ని వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఆ దిగుబడి సాధ్యమేనండి. ఈ వరి రకం అధికమైన గాలులకు మరియు పంట పండిన తర్వాత పడిపోయే రకం కాదండి. ఇది ఎటువంటి వాతావరణ పరిస్థితులనైనా తట్టుకొని నిలబడుతుంది. ఈ వెరైటీ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో విత్తుకునేదానికి చాలా అనుకూలమైన రకం అండి. ఈ రకం వచ్చేసరికి అగ్గి తెగులు, పాము పొడ వంటి తెగుళ్ళని తట్టుకొని నిలబడుతుంది. కాకపోతే మనం ఫార్మాలిటీగా కొట్టదలిచిన మందులు మనం కొట్టుకోవచ్చు. ఈ వరి రకాన్ని ఎన్నుకొని వేసుకొని పండించే రైతులు ముందుగా తెలుసుకోవలసిన విషయం ఏమంటే, దీనికి మార్కెట్ మీ ప్రాంతంలో ఉందా లేదా ముందు కనుక్కోండి. ఈ గింజ అమ్ముడు పోతుంది అనుకుంటేనే సాగు చేసుకోండి, లేదంటే నష్టపోతారు. ఎందుకంటే ఈ కొత్త రకాలు అనేటివి మార్కెట్లో కొంచెం స్లోగా ఉంటాయి కాబట్టి అధిక దిగుబడినిచ్చినా సరే ఆయా ప్రాంతాల్లో అది మనకి అమ్ముడు పోతుందా లేదా అని చూసుకొని రైతులు కొత్త వెరైటీలను వేసుకోవాల్సి ఉంటుంది.
లేదంటే నష్టపోతారు. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే 12-510 అనేది అధిక దిగుబడినిచ్చే 135 నుంచి 140 రోజుల వ్యవధి కలిగిన గింజ రకం అండి. ఇది RNR 15048 షుగర్లెస్ను పోలి ఉంటుంది. కాకపోతే షుగర్లెస్ కంటే ఒక నెల రోజులు ఎక్కువ పంటకాలం ఉంటుంది. మార్కెట్లోకి వచ్చిన ఏ రకమైన కొత్త రకమైనా సరే మీరు ముందుగా దాని మార్కెట్ తెలుసుకొని తర్వాతనే నాటుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. జై హింద్.